శ్రీ జీవి ఆంజనేయులు గారు మన వినుకొండ శాసనసభ్యుల యొక్క ఆదేశాల మేరకు ఈ రోజు మనం ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాము. రైతు ప్రభుత్వం అంటే ఎన్డీఏ ప్రభుత్వం అని నిరూపించింది ఎన్డీఏ ప్రభుత్వం. జగన్ ప్రభుత్వంలో ఈ యొక్క 5 సంవత్సరాల్లో ఏ రోజు కూడా ఎన్ఎస్పి కాలువలు అంటే సాగునీరు కాలువలు ఎక్కడా కూడా ఒక చెట్టు పీకింది లేదు, ఒక తట్ట మట్టి తీసింది లేదు, పీకింది లేదు. ఈ రోజు కాలువల్లో పూడికను తీసి ఒక రోడ్లు కాలువల మీద కాలువ కట్లు తారు రోడ్లుగా పోసి ఈ రోజు ఈ నియోజకవర్గంలో జీవి ఆంజనేయులు కాలువలో మారుమూల చిన్న కుగ్రామాల్లో కూడా సాగునీరు అందే విధంగా తయారు చేసింది ఎన్డీఏ ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారు చొరవ తీసుకొని ఈ రోజు మారుమూలన గ్రామానికి కూడా ప్రతి ఎకరానికి నీరు అందే విధంగా చేశారు. అలాగే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన ఈ సంవత్సర కాలంలోనే మనం సాగునీరు చూసాం. ఎలా మన ప్రాజెక్టులన్నీ కూడా కలకల్లాడుతున్నాయి నీరుతో. ఈరోజు అదే ప్రతి ఒక్క గ్రామానికి చెరువులు నింపే విధంగా ప్రతి గ్రామంలో సాగునీరు నింపే విధంగా చేశారు. సాగునీరు త్రాగునీరు నింపే విధంగా చెరువులు నింపించారు. అలాగే అన్నదాత సుఖీభవ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ 6 పథకంలో ఆరు భాగాల్లో అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని ప్రవేశపెట్టి 20,000 రూపాయలు సంవత్సరంలో నగదు బహుమతి ఇస్తానని చెప్పి నగదును చెల్లిస్తానని మొదటి విడతగా ఎన్డీఏ కూటమి 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము 5,000 రూపాయలు రైతులకి నగదును జమ చేసింది. ఈ యొక్క ప్రభుత్వం ఎలా తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఎన్డీఏ ప్రభుత్వము ఎంతో ఈ రైతులను మేలు చేసే విధంగా చేస్తుంది. గత 5 సంవత్సరాల్లో జగన్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎటువంటి రైతులకు సబ్సిడీలు ఏవి అందల, డ్రిప్ పైపులు కానీ అలాగే తైవాన్ స్ప్రేయర్లు కానీ ట్రాక్టర్లు కానీ ఇటువంటి ఎప్పుడు ఇచ్చిన దాఖలా లేదు. 5 సంవత్సరాలు ఎక్కడా లేదు. మన ఎన్డీఏ గవర్నమెంట్ నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలో వచ్చిన సంవత్సరంలోనే అన్ని మళ్ళీ పాత పద్ధతులతో డ్రిప్ ఎస్టీ ఎస్సీలకు 100కి 100% సబ్సిడీ ఇస్తుంది. అలాగే బీసీలకు 50%, అలాగే ఓసీలకు 50%, 5 ఎకరాలు ఉన్న సామాన్య రైతులందరికీ కూడా ఎస్టీ ఎస్సీలకి ఫ్రీగా సబ్సిడీ ఇస్తుంది. అలాగే ఉద్యాన పంటలను ప్రోత్సహిస్తుంది. అలాగే ఈరోజు జీవి ఆంజనేయులు గారు ఇక్కడ పంట మార్పిడికి అనేక విధంగా అధికారులతో సమీక్షించి ఈ యొక్క రైతుకు గిట్టుబాటు ధర లేదు కొన్ని కొన్ని పండిస్తే అని పంట మార్పిడి విధానాన్ని కూడా రైతులకు తెలియజేసే విధంగా తీసుకెళ్లాలని జీవీ ఆంజనేయులు గారు కృషి చేస్తున్నారు. అలాగే మనం యొక్క ఆయన అందరి సహాయ సహకారాలు అందిద్దాము. అలాగే మన ఉద్యానవన పంటల్లో అనేక సబ్సిడీలు ఉన్నాయి, అవి ఖచ్చితంగా రైతులు ఉపయోగించుకోవాలి. బత్తాయి తోట, నిమ్మ, అలాగే సపోటా, దానిమ్మ ఇలాంటివంటి, అలాగే అంతర పంటలు, అలాగే సుగంధ ద్రవ్యాలు పండించే రైతులకి, అలాగే వాణిజ్య పంటలు పండించే రైతులకి అనేక సబ్సిడీలు ఉన్నాయి. ఆ సబ్సిడీలను మనం వినియోగించుకొని మన రైతులు పంటలు మార్పి ఉంటేనే బాగుంటుంది. ఖచ్చితంగా వరి అలా వేస్తే ఆ పెట్టుబడి పెట్టుబడి దిశగానే ఉంటుంది. అలాగే మిరప అలాంటి పంటలు వేస్తున్నాం ఎక్కువగా, పొగాకు అలాంటి పంటలు వేస్తున్నాం. 4 ఎకరాలు ఉన్న రైతు అదొక 2 ఎకరాలు, ఇదొక 2 ఎకరాలు, ఇదొక రకం వేసుకుంటే ఏదో ఒక పంట, కొంత పంట గిట్టుబాటు ధర లేకపోయినా కొంత పంట అయినా పండుతుంది. మనం అందరం కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి సబ్సిడీని వినియోగించుకోవాలని ఆదేశిస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.